నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ ఎన్ఎల్ హాస్పిటల్ సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా శ్రీ కన్య ఇన్ హోటల్ను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు టిడిపి ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. నగరాలకు దీటుగా ఈ హోటలను ఏర్పాటు చేసినట్లు, విశాలమైన పార్కింగ్, ఏసీ, నాన్ ఏసీ రూములను రీజనబుల్ ప్రైస్, అన్ని రకములైన వసతులతో కూడిన హోటలను ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ హోటల్ సేవలను సద్వినియోగం ఈరోజు ఐదో బ్రాంచ్ ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు మధుగారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
పేరు మధు, మనది శ్రీకన్య గెస్టిన్. ఎగ్జాక్ట్గా మన అన్నమయ్య సర్కిల్ దగ్గర గల NL hospital back side open చేయడం జరిగింది ఈరోజు. రూమ్లు రూమ్ తక్కువ ధరలకి ఏసీ, నాన్ ఏసీ రూమ్లు అవైలబుల్లో ఉన్నాయి. అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన కోరుతున్నాము. ఇది మాది ఐదో బ్రాంచ్. మీ సహాయ సహకారం మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అన్న, మీ బ్రాంచ్లు నెల్లూరులోనే కాకుండా బయట ఎక్కడెక్కడ ఉన్నాయన్నా?
నెల్లూరు టౌన్లోనే అన్న, బయట ఎక్కడా లేవు. మన నెల్లూరు టౌన్లో ముత్తుకూరు గేటు దగ్గర శ్రీకన్య రెసిడెన్సీ, మినీ బైపాస్లో శ్రీకన్య రెసిడెన్సీ, బృందావనంలో రాజేష్ ఇంటర్నేషనల్, ఇక్కడ ఎన్ఎల్ హాస్పిటల్ దగ్గర శ్రీకన్య రెసిడెన్సీ, గాంధీ బొమ్మ దగ్గర సాయి రెసిడెన్సీ.
ఓకే, ప్రత్యేకంగా మీరు మామూలుగా జనరల్గా వైఫై కనెక్షన్స్ అలాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా వచ్చిన ఆ, వీళ్ళకి?
Why వైఫై కనెక్షన్ ఉంది, పార్కింగ్ ఉంది, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ప్రైస్ విషయానికి వస్తే వేరే హోటల్స్కి మీకు ఏమైనా డిఫరెన్స్ ఏముంటుందా?
మన మన దగ్గరలో ఎక్కడ చూసుకుంటే, మన మన ఓపెన్ చేసిన ఈరోజు ఓపెన్ చేసిన దగ్గర చూసుకుంటే రెండు వేల ఐదు వందలు అలా ఉండగా మనం పద్దెనిమిది వందలకి ఏసీ రూమ్ ఇవ్వడం జరుగుతుంది. నాన్ ఏసీ పన్నెండు వందలకి వేస్తున్నాము.
సూట్ రూమ్స్ సూట్ రూమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా?
సూట్ రూమ్ అంటే కొంచెం రూమ్ పెద్దదిగా ఉంది, అది టూ థౌజండ్కి ఇవ్వడం జరుగుతుంది సూట్ రూమ్స్ అవి.
ఓకేనా, మీ పేరేనా?
నా పేరు మధు.
మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు ఈరోజు మన టీడీపీ నాయకులు, రూరల్ ఎమ్మెల్యే గారి బ్రదర్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది.
Thank you అన్న.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.